కులాంతర వివాహం చేసుకుందని 6 నెలల గర్భవతిని కడుపులో తన్ని అత్యంత కిరాతకంగా చంపిన తండ్రి. మారింది ప్రపంచం, మనుషులు కాదు. ప్రేమించింది కూతురు, నేరం చేసింది కులం. పరువు పేరుతో తండ్రే తీర్పు రాశాడు రక్తంతో. మీరు రాజు వెడ్స్ రాంబాయి సినిమా చూసే ఉంటారు. అది సినిమా కథ కాదు, రియల్ స్టోరీ. ఇది కర్ణాటకలో జరిగింది. రాజు వెడ్స్ రాంబాయి నిజమైన కథ అని బయటికి వచ్చినప్పుడు చాలా మంది ఇది సినిమాలకే సాధ్యం అనుకున్నారు. కానీ ఆ కథ కంటే ఎక్కువగా రక్తం కార్చిన నిజం ఇది. కర్ణాటకలోని హూబ్లీకి దగ్గరలో ఉన్న వీరాపురం అనే చిన్న గ్రామంలో మొదలైన కథ ఇది. ఊరు చిన్నదే కానీ ఊర్లో కులం చాలా పెద్దది. పేర్లు కన్నా కులాల ముందు పలకబడతాయి. మనిషి కన్నా వంశం గొప్పగా భావించబడుతుంది. అలాంటి ఊర్లో మాన్యా పుట్టింది. లింగాయత్ కాలనీకి చెందిన కుటుంబం, చదువు ఉన్న కుటుంబం, బయట ప్రపంచాన్ని చూసిన కుటుంబం అని చెప్పుకునే కుటుంబం. తండ్రి ప్రకాష్ గౌడ్ ఊర్లో పేరు ఉన్న వ్యక్తి, మాటకు విలువ ఉన్నవాడు. కానీ ఆ విలువ మనిషికి కాదు, కులానికి. మాన్య కాలేజీకి వెళ్లడం మొదలుపెట్టిన రోజుల్లోనే ఆమె కళ్ళలో కొత్త వెలుగు వచ్చింది. ఊర్లో నాలుగు గోడల మధ్య జీవితం ముగుస్తుందని అనుకున్న సమయంలో కాలేజీ అంటే స్వేచ్ఛగా అనిపించింది. అదే కాలేజీలో వివేకానంద చదువుతున్నాడు. అదే ఊరికి చెందిన అబ్బాయి, కానీ వేరే కులం, దళితుడు అని ఊరు పిలుస్తుంది. కానీ మాన్యాకి అతను ఒక మనిషి అంతే. ఇద్దరూ కలిసి క్లాసులో కూర్చోవడం మొదలుపెట్టారు. మాట్లాడుకోవడం మొదలైంది, నవ్వుకోవడం మొదలైంది. ఇక్కడే ప్రేమ పుట్టింది. అది పెద్ద మాటలతో మొదలైన ప్రేమ కాదు, చిన్న చిన్న క్షణాల్లో మొదలైన ప్రేమ. సినిమాలకు వెళ్లడం, షికార్లకు వెళ్లడం, చాయ్ తాగుతూ భవిష్యత్తు గురించి మాట్లాడుకోవడం, జీవితం అంటే ఇద్దరూ కలిసి ఉండటం అనుకునే అమాయకపు ప్రేమ. ఈ ప్రేమ గురించి ఊళ్ళో అందరికీ తెలుసు, కానీ ఎవ్వరూ పెద్దగా పట్టించుకోలేదు. ఎందుకంటే వాళ్లకు తెలుసు చివరకు కులం గెలుస్తుంది, ప్రేమ ఓడిపోతుంది అని. కానీ మాన్యాకు వివేకానందకు కూడా తెలియదు. వాళ్ళ వయసు 18. జీవితం అంటే ఏంటో తెలియని వయస్సు, చట్టం అంటే తెలుసుకున్న సమాజం ఎంత క్రూరంగా ఉంటుందో తెలియని వయస్సు. ఒకరోజు ఈ విషయం మాన్య తండ్రి ప్రకాష్ గౌడ్ చెవిలో పడింది. ఆ క్షణమే తండ్రి ప్రేమ, తండ్రి బాధ అన్నీ కరిగిపోయాయి. మిగిలింది కేవలం కుల గర్వం మాత్రమే. కూతుర్ని పిలిచి అడిగాడు, నిజమేనా అని. ఆమె బయటపడలేదు, అబద్ధం చెప్పలేదు. నిజమేనా అని చెప్పింది. ఆ మాట అతనికి తుపాకీ శబ్దంలా వినిపించింది. ఆమెను కొట్టాడు, తన్నాడు, నా పరువు తీస్తున్నావు, నా తల వంచేస్తున్నావు అంటూ అరిచాడు. ఆ రాత్రి మాన్య నాలుగు గోడల మధ్య బందీ అయింది. 4 రోజులు మౌనంగా ఉంది. ఐదో రోజు ఒక నిర్ణయం తీసుకుంది. ప్రేమని వదిలేయడం కాదు, ఇంటిని వదిలేయడమని. వివేకానందతో కలిసి వెళ్లి రిజిస్టర్ మ్యారేజ్ చేసుకుంది. అది పెళ్లి కాదు, అది ఒక తండ్రికి ఇచ్చిన సమాధానం, ఒక సమాజానికి విసిరిన సవాల్. ఆ వార్త ఊళ్ళో అగ్గిలా వ్యాపించింది. వివేకానంద కుటుంబాన్ని చంపేస్తామనే బెదిరింపులు మొదలయ్యాయి. ఇంటి ముందు నిలబడి అరుపులు, తిట్లు, కులం పేరుతో భయపెట్టడం. మాన్య, వివేకానంద ఇద్దరూ భయపడలేదు. ఇద్దరూ కలిసి పోలీస్ స్టేషన్ కి వెళ్లారు. తండ్రి ఎదుటే మాన్య నిలబడి చెప్పింది, నాకు నచ్చిన వ్యక్తిని చేసుకున్నాను. తండ్రి పోలీసులను కూతురుపై నాకు హక్కు లేదా అని అడిగాడు. పోలీసులు స్పష్టంగా చెప్పారు, వాళ్ళు మేజర్లు, వాళ్ళ ఇష్టం, చట్టం వాళ్ళ పక్కనే ఉంది. అక్కడే ప్రకాష్ గౌడ్ లోపల ఏదో విరిగిపోయింది. కూతురుపై హక్కు కాదు, తన కులంపై అధికారం పోతుందన్న భావన అతన్ని తినేయడం మొదలుపెట్టింది. ఇంటికి వెళ్లిపోయాడు, కానీ మనసులో ప్రతీకారం మరిగిపోతూనే ఉంది. పోలీసుల సూచనతో మాన్య, వివేకానంద ఇద్దరు 100 కిలోమీటర్ల దూరంలో ఒక పట్టణంలో ఉండసాగారు. చిన్న గది, చిన్న ఉద్యోగం, పరీక్షలు రాయడం, భవిష్యత్తు కోసం కష్టపడటం. ఈలోగా మాన్య గర్భవతి అయింది. 6 నెలలు దాటింది. ఆమె మనసులో ఒక ఆశ, చిన్న పిల్ల పుడితే నాన్న మారతాడేమో, కులం కన్నా మనవడు పెద్దవుతాడేమో అని ఆశ ఆమెను తిరిగి ఊరికి తీసుకొచ్చింది. అత్తగారింట్లో బయటికి రాకుండా ఉండసాగింది. అక్కడ నుంచే అసలు నాటకం మొదలైంది. తండ్రి కుల పెద్దలతో మీటింగ్ పెట్టాడు. పరువు పోయింది, కులానికి తల వంచాల్సి వచ్చింది అని రెచ్చగొట్టాడు. కొందరు నోరు మెదపలేదు, కొందరు సమర్థించారు. చివరికి ఒక నిర్ణయం తీసుకున్నారు, మాన్య బ్రతికుంటే మన ఊరు నవ్వుతుంది అని. అది 2025 డిసెంబర్ 21. ఆ రోజు ఎవ్వరికీ అనుమానం రాలేదు. తండ్రి కొందరు బంధువులతో మాన్య అత్తగారింట్లోకి వెళ్ళాడు. మాటలు మొదలవ్వలేదు, కానీ కర్రలు పైకి లేచాయి. మాన్యాను కర్రలతో కొట్టి కడుపుపై తన్నారు. ఇష్టమొచ్చినట్లు కొట్టి గర్భంలో ఉన్న శిశువుకి కూడా శత్రువులా ప్రవర్తించారు. కులం తక్కువ వాడిని చేసుకుని వర్ణ సంకరం చేస్తావా? ఈ బిడ్డ ఎవరికి పనికిరాడు, నువ్వు వాడు ఇద్దరూ చావండి అంటూ తిట్టాడు. మాన్య కాళ్లు పట్టుకుని దండం పెట్టింది. నాన్న అని పిలిచింది. కానీ ఆ మాటకు విలువ లేదు. చివరికి ఆమె శరీరం కదలకుండా పడిపోయింది. రక్తపు మడుగులో ప్రాణాలు విడిచింది. ఆ వార్త బయటకు వచ్చిన క్షణం కర్ణాటకను కుదిపేసింది. ఇది గౌరవ హత్య కాదు, ఇది కుల ఉన్మాద హత్య అని ప్రజలు మాట్లాడుకున్నారు. తండ్రిని, బంధువుల్ని పోలీసులు అరెస్ట్ చేశారు. కోర్టు విచారణ మొదలైంది. కానీ ప్రశ్న ఒక్కటే, నచ్చకపోతే ముఖం తిప్పుకోవచ్చు, కానీ కన్న కూతురుని చంపడానికి చేతులు ఎలా వచ్చాయి? కులం కోసం కడుపులో ఉన్న బిడ్డను కూడా చంపడానికి మనసు ఎలా ఒప్పుకుంది అని. ఈ కథ ఇక్కడతో ముగియదు. ఎందుకంటే మాన్య చనిపోయింది, కానీ ఆలోచన ఇంకా బతికే ఉంది. ప్రతి ఊర్లో, ప్రతి గల్లీలో, ప్రతి ఇంట్లో ప్రేమ అంటే కులం, ప్రేమ కంటే కులం పెద్దదనుకునే ఆలోచన ఈ కథను మళ్లీ మళ్లీ పుట్టిస్తుంది. ఇది ఒక కుటుంబ కథ కాదు, ఇది ఒక వ్యవస్థ కథ. ఇది ఒక హెచ్చరిక. ప్రేమను చంపితే మనిషి మిగలడు, కులాన్ని దేవుణ్ణి చేస్తే మనసు చచ్చిపోతుంది అని. చివరికి మాన్య శరీరం మట్టిలో కలిసిపోయింది. కానీ ఆమె ప్రశ్న మాత్రం గాల్లో మిగిలిపోయింది. నాన్న ప్రేమ తప్పు అయితే కులం హింస ఎందుకు సరైందయ్యిందని. ఆ ప్రశ్నకి ఇప్పటికీ సమాధానం లేదు. ఫ్రెండ్స్, ఈ స్టోరీ గురించి మీరేమనుకుంటున్నారో కింద కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ టాపిక్ కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. జై హింద్.